ఒక అఫీషియల్ ఛానల్ నుంచి నాకు మెయిల్ వచ్చిందండి. చాలా పెద్ద మెయిల్ పంపించారు, అది కూడా ఇంగ్లీష్లో. సో ఈ మెయిల్ సారాంశం ఏంటంటే, వాళ్ళు పెట్టిన స్టోరీస్ని యాజ్ టీజ్గా నేను కాపీ చేస్తున్నానని. అంతకు ముందు కూడా ఒక వీడియోని మీరు ఇలాగే కాపీ చేశారు, దానివల్ల నాకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే అది ఒకళ్ళ కష్టార్జితం, మేము పెట్టిన ఎఫర్ట్కి, క్రియేటివిటీకి అలా ఈజీగా మీరు ఎలా కాపీ చేస్తారు? అండ్ ఇక్కడ ఏం పెట్టారంటే, I understand that emotional comments alone do not determine the truth. దీని మీనింగ్ ఏంటంటే, ఆ వీడియో కింద సబ్స్క్రైబర్ నాకు షేర్ చేసినట్టే వేరే వాళ్ళకి షేర్ చేశారని తెలియక నేను వీడియో చేశాను. సో వీళ్ళు అలా స్టోరీస్ పంపించడం వల్ల కాపీ చేస్తున్నాననే నేమ్ నాకు వస్తుంది, అందుకని అసలు హారర్ స్టోరీసే చేయకుండా ఉంటే బెటర్ అని అలా కమెంట్ చేశాను. మేబీ నా వీడియో కింద నేను పిన్ చేసిన కమెంట్ చూసి ఇలా పెట్టుంటారు. అండ్ ఇంత ఎమోషనల్గా కమెంట్ పెడితే అది నిజం అవ్వదు, మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా? ఇంకేం చెప్పారంటే, ఒకళ్ళ కష్టార్జితాన్ని, ఇంకా బాగా చెప్పాలంటే ఒకళ్ళ క్రెడిట్ని తీసుకొని ఇలా స్టోరీస్ని కాపీ చేయడం అది మంచి పద్ధతి కాదు. ఫ్యూచర్లో అయినా మీ బిహేవియర్ని మార్చుకోండి, లేకపోతే మీ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. అదండి ఈ మెయిల్ సారాంశం. ఆల్రెడీ వాళ్ళకి రిప్లై ఇవ్వాల్సినవి అన్నీ వాళ్ళకి ఇచ్చేసాను. మీకు కూడా చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. మీకు కూడా నేను ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, ఎందుకంటే ఇలాంటి కమెంట్స్ చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా నేను సమాధానం చెప్పాలనుకుంటున్నాను. ఈవిడ కాపీ చేశారు, ఎందుకంటే అక్కడ పెద్ద స్టోరీ ఉంది, దాని పేరు మార్చి ఈవిడ చిన్న స్టోరీలా పెట్టారు. ఇంకొకళ్ళేమో ఈ స్టోరీని మొన్ననే వేరే ఛానల్లో విన్నాను, ఇప్పుడు మీరు చెప్తున్నారు, ఇలా చేస్తే మీరు కాపీ కొట్టారని కేసు పెడతారు, జాగ్రత్త అని. సరే, లాస్ట్లో నేను సమాధానాలన్నీ చెప్పిన తర్వాత ఎవరు ఎవరి మీద కేసు వేయాలో మీరే చెప్పండి. సరే, ఇప్పుడు ఫస్ట్ స్టోరీ విషయానికి వస్తే, టైటిల్ ఏం ఏంటంటే, నా ఛానల్లో పెట్టిన వీడియోకి మెట్రో ట్రైన్లో కలిసిన గత జన్మ భర్త అని పెట్టాను. ఒక్కసారి మన సబ్స్క్రైబర్ నాకు పంపించిన మెయిల్లో ఈ డేట్ చూడండి, నాకు మార్చ్ ఫోర్త్న సెండ్ చేశారు. అండ్ తన కథని నేను చదువుతున్నప్పుడు నాకు ముందే డౌట్ వచ్చింది, అచ్చమైన తెలుగులో రాసి పంపించారు. నేను అప్పటికి తనని అడిగాను కూడా, మీరు రైటరా, స్టోరీస్ రాస్తారా అని. తనేం చెప్పిందంటే, నేను రైటర్ని కాదు, నేను స్టోరీస్ నాకు స్టోరీస్ చదవడం ఇష్టం అని చెప్పింది. ఓకే, తను మార్చ్ ఫోర్త్న షేర్ చేశారు, నేను మార్చ్ ట్వెల్త్న వీడియో చేసి అప్లోడ్ చేశాను. అప్పుడు నాకు తెలిసింది ఏంటంటే, అది కూడా మీరు చెప్తేనే తెలిసిన విషయం ఏంటంటే, ఆల్రెడీ వేరే ఛానల్ వాళ్ళు ఈ స్టోరీని అప్లోడ్ చేశారని. ఆ కమెంట్స్ అన్ని చూశాక మళ్ళీ తనకి నేను మెయిల్ చేశాను, మీరు ఆల్రెడీ వేరే ఛానల్కి కూడా పంపించారు, అందరూ కమెంట్స్ చేస్తున్నారు ఇలా అని, పంపించారా అని అడిగా. అవునక్క పంపించాను అని చెప్పింది. మరి ఎందుకు ఇలా చేశారండి, ఆల్రెడీ పెట్టిన వీడియో కదా, నా టైం వేస్ట్ అవుతుంది కదా, పోనీ నాకు ముందే ఒక మాట అన్నా చెప్పుండాల్సింది, అప్పటికి నాకు డౌట్ వచ్చి అడిగాను కదా, ముందే చెప్పుంటే ఇంత దూరం వచ్చేది కాదు, ఎందుకు చెప్పలేదు అని అడిగా. దానికి తనేం సమాధానం చెప్పిందంటే, మీరే చదవండి, ఇక్కడ యాడ్ చేశాను తన రిప్లై.
మీరు చెప్పింది చాలా బాగుంది, మీరు నిజం మాత్రమే చెప్పారు. వాళ్ళు అక్కడ నన్ను బ్యాడ్ అనుకోకూడదని రైటర్స్తో స్టోరీ వేరేలా రాయించి వీడియో చేశారు. అది చాలా మందికి అర్థమై ఉండదు, స్టోరీనే కొంచెం కన్ఫ్యూజ్డ్గా ఉంటుంది, ఇంకా కన్ఫ్యూజ్డ్గా ఉంది వాళ్ళు చేసిన వీడియో. మీరు రియల్గా ఏది చెప్తే అదే చేస్తున్నారు, అందుకే నా స్టోరీని మీతో షేర్ చేసుకున్నాను అని రిప్లై ఇచ్చింది. ఇక్కడతో మీకు అందరికీ ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇకపోతే నిన్న పెట్టిన స్టోరీ గురించి మాట్లాడదాము. ఇక్కడ డేట్ అండ్ టైంతో సహా యాడ్ చేశాను. నాకు ఇన్స్టాలో ఫిబ్రవరి సిక్స్టీన్త్ రోజు ఆఫ్టర్నూన్ నాకు మెసేజ్ చేశారు తన స్టోరీని షేర్ చేసుకుందామని. నేను ఇన్స్టాని చూడలేదు. మళ్ళీ తను ఫిబ్రవరి ట్వంటీ థర్డ్ యూట్యూబ్లో నాకు కమెంట్ చేశారు. యూట్యూబ్లో ఏంటంటే సగం స్టోరీయే పంపించారు. ఆ సగం స్టోరీ చదివా నేను, సగమే కదా మిగిలింది పంపిస్తే చేద్దామని అనుకున్నాను. సో నేను రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల తన స్టోరీని వేరే ఛానల్కి తను షేర్ చేశారు. మొన్న రీసెంట్గానే నేను తన ఇన్స్టా మెసేజ్ చూశాను. నాకు ఆయన రిక్వెస్ట్ పెట్టి కూడా వన్ మంత్ అవుతుంది. నేను ఇప్పుడు వీడియో చేశాను దాన్ని. ఇప్పుడు మీకు బాగా ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటాను. వేరే ఛానల్ వాళ్ళు ఏంటంటే డైలీ ఒక వీడియోని అప్లోడ్ చేయడం వల్ల వాళ్ళ ఛానల్లో అన్నీ ముందొచ్చేస్తున్నాయి. నేను వీక్లీ టూ వీడియోసే పోస్ట్ చేయడం వల్ల నా ఛానల్లో లేట్ అయ్యేసరికి వాళ్ళ వీడియోస్ నేను కాపీ చేస్తున్నానని అనుకుంటున్నారు. అదే కాకుండా వాళ్ళు సబ్స్క్రైబర్ స్టోరీని షేర్ చేసినప్పుడు వాళ్ళు అక్కడ రైటర్స్ అవైలబుల్గా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇచ్చి స్టోరీని చాలా అందంగా డిజైన్ చేయించుకుంటున్నారు. అందుకే వాళ్ళకి చాలా లెంతీ స్టోరీస్ వస్తున్నాయి. బట్ ఇక్కడ నేనేంటంటే సబ్స్క్రైబర్ ఏది చెప్తారో అదే చెప్తాను, నేను ఏది యాడ్ చేసుకోను. వీడియో లెంత్ ఎక్కువ రావడానికి స్టోరీని అస్సలు మార్చేయను. అది చిన్న స్టోరీ అయినా సరే పెద్ద స్టోరీ అయినా సరే ఏది చెప్తే అదే షేర్ చేస్తాను. ఈ స్టోరీని షేర్ చేసిన సబ్స్క్రైబర్తో నేను మాట్లాడినప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, మేడం ఫస్ట్ మీ ఛానల్కి నేను స్టోరీని పంపించాను, మీరు రెస్పాండ్ అవ్వకపోయేసరికి వాళ్ళకి పంపించాను, నాకు తెలీదు ఇలా జరుగుతుందని, లేకపోతే వాళ్ళకి నా స్టోరీని పంపించేవాడిని కాదు అని చెప్పారు. సరే, ఏదేమైనా మీకు చెప్పేది ఏంటంటే ఇలా రెండు ఛానల్స్లో స్టోరీని పంపించేటప్పుడు ఇలాంటి ఇష్యూస్ అయితే ఖచ్చితంగా వస్తాయి. అందుకే మరీ మరీ చెప్తున్నది ఏంటంటే స్టోరీని షేర్ చేసుకునే వాళ్ళు ఏదో ఒక ఛానల్కే మీ స్టోరీని పంపించండి. దయచేసి మాకు మాకు మధ్య గొడవలు మాత్రం పెట్టకండి. ఇకపోతే ఆ ఛానల్ వాళ్ళకు కూడా నేను చెప్పేది ఏంటంటే ఒక అఫీషియల్ ఛానల్కి మీరు కాపీ చేస్తున్నారని మెయిల్ పంపించేటప్పుడు మీరు ముందు వెనక చూసుకోవాలి. మా సబ్స్క్రైబర్స్ ఈ స్టోరీ ఆల్రెడీ వేరే ఛానల్లో ఉంది అని కమెంట్ చేసినప్పుడు నేను మీ ఛానల్ని చూసాను తప్ప ముందే నాకు మీ ఛానల్ తెలీదు. Same stories as it is నేమ్తో సహా సేమ్గా వస్తున్నాయి అంటే దాని అర్థం ఏంటండి, సబ్స్క్రైబర్స్ మీకు చెప్పినట్టే నాకు చెప్తున్నారు అని. అలాంటప్పుడు స్టోరీని పంపించిన సబ్స్క్రైబర్స్ని వాళ్ళ డీటెయిల్స్ మీ దగ్గర ఉంటాయి కదా, మీరు అడగాలి కదా ఎందుకు మీరు వేరే ఛానల్కి స్టోరీని పంపించారు అని. అలా ఏం తెలుసుకోకుండా అసలు వాళ్ళని అడగకుండా మీరు నా క్రెడిట్ని కొట్టేస్తున్నారు.
మా ఎఫర్ట్ని దోచుకుంటున్నారు, ఏంటి మాటలు? ఇప్పటి వరకు అయితే ఎవ్వరి కష్టాన్ని నేను దోచుకోలేదు. నా కష్టాన్నే చాలామంది వాళ్ళ ఛానల్స్లో ఉపయోగించుకుంటున్నారు. అయినా సరే నేనేం దాన్ని పట్టించుకోలేదు. సో మీకు స్పెషల్గా చెప్పేది ఏంటంటే, సబ్స్క్రైబర్స్ని మీరు ఒకటికి రెండు సార్లు అడిగి మీ ఛానల్కే పంపించారో లేకపోతే అందరికీ షేర్ చేశారో తెలుసుకొని వీడియో చేయండి. నేను అడిగినా సరే వాళ్ళు నాకు చెప్పట్లేదు, దాచిపెట్టి నా చేత వీడియో చేయించుకుంటున్నారు. చాలామంది పాజిటివ్గా చెప్పేది ఏంటంటే, అక్క ఒకటికి రెండు సార్లు వాళ్ళని అడుగు, ఎవరికైనా పంపించారేమోనని అడిగి కనుక్కొని చేయమని. నేను అడిగినా సరే వాళ్ళు నాకు చెప్పట్లేదండి, దాచిపెడుతున్నారు. మరి వాళ్ళే ఇలా ఉంటే నాకు ఎలా తెలుస్తుందండి వాళ్ళ స్టోరీ ఆల్రెడీ వేరే ఛానల్లో వచ్చిందో లేదో అని నేను తెలుసుకోలేను కదా అలా. సో నా ఆవేదనంతా మీరు విన్నారు కదా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మీరే చెప్పాలి దీనికి సొల్యూషను. ఇంకా హారర్ స్టోరీస్ కంటిన్యూ చేయాలో వద్దో కూడా నేను డిసైడ్ అవ్వలేకపోతున్నాను ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నప్పుడు. అండ్ ఆ ఛానల్ వాళ్ళు నాకు పెట్టిన మెయిల్ ఏంటంటే, ఇవన్నీ మా స్టోరీస్ అని. ఫస్ట్ మీకు చెప్పేది ఏంటంటే అవి మీ స్టోరీస్ కాదు, సబ్స్క్రైబర్స్ షేర్ చేసిన స్టోరీస్. మీరు దాన్ని ఎలా వీడియో చేస్తున్నారు, నేను అలానే వీడియో చేస్తున్నాను. అంత మాత్రాన నేను మీ దాంట్లో కాపీ చేశానని మీరు అనడం చాలా తప్పు. ఒక వీడియో చేయడానికి చాలా కష్టపడాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఫొటోస్ చూసుకోవాలి, మంచిగా ఫోటో డిజైన్ చేయాలి, చాలా ప్రాసెస్ ఉంటుంది. ఎవరి కష్టాన్ని ఎవరు ఫ్రీగా దోచుకోరు. అందుకే ఈ గోలంతా ఎందుకు, అసలు హారర్ స్టోరీస్ చేయడమే ఆపేద్దాం అనుకుంటున్నాను. ఇద ఇదండి, ఇదంతా విన్నారు కదా, ఇంకా మీరే నాకు సజెషన్ ఇవ్వండి. మీరు ఇచ్చిన సజెషన్స్ బట్టే రేపు సండే వీడియో వస్తుందో లేదోనని నేను పోస్ట్లో చెప్పేస్తాను. ఇంతమంది కాపీ చేశారు కాపీ చేశారు అన్నా కూడా చాలా మంది పాజిటివ్గా కమెంట్ చేస్తున్నారు, దానికి చాలా సో హ్యాపీ అండి నేను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, వేరే ఛానల్ని ఏదో బ్యాడ్ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో పోస్ట్ చేయలేదు. చాలా మందికి నా మీద డౌట్స్ ఉన్నాయి, అవి క్లారిఫై ఇద్దామనే చేశాను తప్ప అంతకు మించి ఇంకేం లేదండి. అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మనం నిజాయితీగా చేసే ఏ పనిలో కూడా తప్పు లేనప్పుడు నిర్భయంగా మాట్లాడాలి, మాట్లాడడానికి భయపడని అవసరం కూడా లేదు. మరి మీరేమంటారు? ఇది విన్న తర్వాత మీకేమనిపించిందో మీ మాటల్లోనే చెప్పండి. మీ రిప్లై కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. అండ్ కమెంట్ చేసిన వాళ్ళు ఇప్పుడు చెప్పండి ఎవరు ఎవరి మీద కేసు వేయాలో. ఇవి సరిపోతాయండి ఆధారాలు, ఇంకేమైనా చూపించాలా నేను? అండ్ నా ఛానల్లో మైనస్ అనేది వాళ్ళకి ప్లస్ అవుతుంది. వాళ్ళు రోజు వీడియో పెట్టడం వల్ల అది వాళ్ళకి ప్లస్ అవుతుంది. నేను వీక్లీ టూ టైమ్స్ పెట్టడం వల్ల నేను కాపీ చేస్తున్నానని నాకు నెగిటివ్ వస్తుంది. ఇంకొంతమంది ఏమో కాపీ ఛానల్ అని కూడా అంటున్నారు. సరే, ఇంకొక మైనస్ ఏంటంటే వాళ్ళు డైరెక్ట్గా వాట్సాప్ నెంబర్ ఇచ్చేస్తున్నారు స్టోరీ షేర్ చేయమని. బట్ నేను అలా నెంబర్ ఇవ్వలేను కదా, అందుకే యూట్యూబ్లోనో ఇన్స్టాలోనో మెసేజ్ చేయమని చెప్తున్నాను. బట్ వీడియోస్ అనేవి లేట్ అవుతూ ఉన్నాయి. నేను కూడా డైలీ వీడియో చేస్తే ఈ ప్రాబ్లం రాదు అనుకుంటాను, కానీ బట్ చిన్న బాబు ఉన్నాడు కదా, డైలీ వీడియో చేయడానికి నాకు కుదరట్లేదు. అదండి పిఎస్ బడి గారు, అర్థం చేసుకోండి. నిజాన్ని తెలుసుకోకుండా అవతల వాళ్ళని ఈజీగా మాటలు అనకండి. సో ఈ వీడియో వల్ల మీకు అందరికీ ఒక క్లారిటీ ఇచ్చానని నేను అనుకుంటున్నాను.